Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇంజనీరింగ్ సంబంధించిన లేదా ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్ని అప్డేట్స్ మీకు వెంట వెంటనే అప్డేట్ చేయబడతాయి. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదులో ఇంజనీరింగ్కి సంబంధించిన ప్రవేశ పరీక్షలు రాయబోతున్నారో వారు తప్పనిసరిగా ఈ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. మీకు గ్రూప్ లింక్స్ కూడా షేర్ చేయబడతాయి. మరియు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి రెండు వేల ఇరవై ఐదు engineering counselling all counselling complete అయ్యేంత వరకు మీకు పర్సనల్గా గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఇప్పటికే మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకా ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను, దాని ద్వారా మీరు నన్ను కన్సల్ట్ చేసి లేదా మెసేజ్ చేసి ఆ గ్రూప్లో చేరవచ్చు. జనరల్ గ్రూప్స్లో కూడా మీకు గ్రూప్స్ లింక్స్ షేర్ చేయబడతాయి. వాటిలో మీరు చేరడం ద్వారా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ వెంట వెంటనే ఇంజనీరింగ్ సంబంధించి తెలుస్తుంది. మరి ఈరోజు మీకు మరొక అప్డేట్ ఏంటంటే ఎంసెట్ అడ్మిషన్ సంబంధించి ఆల్మోస్ట్ ఈ సంవత్సరం ఎంసెటే కాదు మిగతా అన్ని ఇంజనీరింగ్ సంబంధించిన అడ్మిషన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి మూసాయని చెప్పొచ్చు. కానీ మన దగ్గర మన తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే బ్రాంచ్ కన్వర్జేషన్ కోసం కానీ లేదా నూతన బ్రాంచెస్ కోసం కానీ దాదాపు అటు ఏఐసిటిఈ అప్రూవల్ పొంది ఇటు ఎన్ఓసి జేఎన్టీయూ నుంచి పొంది ప్రభుత్వానికి పర్మిషన్ కోసం దాదాపు ఇరవై వేల సీట్ల కోసం గతంలో అప్లై చేసుకున్నాయి. మరి దానికి సంబంధించి ప్రభుత్వం కూడా దాదాపు పన్నెండు వేల పైకి చిలుకు సీట్లకు కౌన్సిలింగ్ ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాటిని రెండవ కౌన్సిలింగ్లో చేర్చారు. మరి మిగతా కొన్ని కాలేజెస్కి అప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు. వాటికి సంబంధించి హైకోర్టు కూడా ఆ కాలేజీలో ఉన్న వేకెన్సీస్ని ఆ కన్వర్షన్ సీట్లను కూడా కౌన్సిలింగ్ ద్వారా నింపాలని చెప్పేసి హైకోర్టు ఫుల్ బెంచ్ ఉత్తర్వులు కూడా ఇచ్చింది. దీనిపై ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి రీసెంట్లీగా మనకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఖచ్చితంగా ఆ సీట్లను ఫిలప్ చేయాలి అనే జడ్జిమెంట్ రావడం జరిగింది. మరి ఈ జడ్జిమెంట్పై చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ సీట్లు రాని వారు ఎవరైతే ఉన్నారో వారు చాలామంది కాల్ చేస్తున్నందున ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ సారాంశం ఏంటంటే మిగతా కాలేజెస్లో ఉన్న సీట్లను కూడా ఏవైతే పన్నెండు వేల సీట్లు మీరు పర్మిషన్ ఇచ్చి కౌన్సిలింగ్ జరిపారో మరి ఈ సీట్లను కూడా ఖచ్చితంగా విద్యార్థులకు ఆ సీట్లు కేటాయించాలని చెప్పేసి సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి దీనిపై మన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి ఆల్రెడీ సెప్టెంబర్ ఫస్ట్ నుంచే ఇంజనీరింగ్ తరగతులు ప్రారంభమయ్యాయి. మరి ఏఐసిటిఈ ఇంజనీరింగ్ అడ్మిషన్లకు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకే, ఫిఫ్టీన్త్ లోగానే కంప్లీట్ చేసుకోమని డేట్, కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. ఆ డేట్ కూడా కంప్లీట్ అయిపోయింది. మరి ఇలాంటి సమయంలో ఇప్పుడు ఉన్న ఈ సీట్లను కౌన్సిలింగ్ ప్రాసెస్ ద్వారా ఫిలప్ చేయడం సాధ్యమేనా, లేదా ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఆ సీట్ల యాజమాన్యాలకే పర్మిషన్ ఇచ్చి మరి వారికే ఫిలప్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారా, లేదా ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజీలో చేరి పిల్లలంతా ఫీజు పే చేశారు, క్లాసెస్ వింటున్నారు, హాస్టల్ ఫీజు పే చేశారు, మరి అందరికీ అవకాశం ఇస్తారా, లేదా కేవలం ఎక్కడ సీట్ రాని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మాత్రమే అవకాశం ఇస్తారా? ఇలాంటి చాలా క్వశ్చన్స్కి రేజ్ అవుతున్నాయి. వీటికి సరైన ఆన్సర్ మనకు ప్రభుత్వం ద్వారానే తెలుస్తుంది. ప్రభుత్వం యొక్క నిర్ణయంపైనే ఇప్పుడు చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రధానంగా సీట్ రాని అభ్యర్థులు ఉన్నారు, మీరు చూశారు ఈ సంవత్సరం విపరీతమైన కాంపిటీషన్ ఇంజనీరింగ్ కాలేజీల కోసం, సీట్ల కోసం, మేనేజ్మెంట్ సీట్ల వైపు కూడా చాలామంది లక్షలు వెచ్చించి వెళ్ళడం చూశాం. మరి అలాంటి తరుణంలో ఇప్పుడు ఈ వచ్చే సీట్లు అవి మూడు వేల నుంచి ఏడు వేల మధ్యలో ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. ఈ సీట్లు కూడా ఫిలప్ చేస్తే సీట్ రాని వాళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వారు అటు మేనేజ్మెంట్ వైపు వెళ్ళలేని పరిస్థితి, మరి ఇక్కడ సరైన ర్యాంకు పొందకుండా ఉన్నారు కాబట్టి వారికి కనీసం సీట్ రాని వారికైనా అవకాశం కల్పిస్తే వారికి మేలు చేసిన వారు అవుతారు. మరి వారికి స్పెషల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారా, లేదా అందరికీ అవకాశం ఇస్తే మళ్ళీ సమస్య రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు, ఫీజు సబ్మిట్ చేశారు, మరి ఫీజు మళ్ళీ కాలేజీ వాళ్ళు రీఫండ్ ఇస్తారా లేదా తెలియదు. మరి ఇప్పటికీ మనకు ఇంజనీరింగ్ సంబంధించిన ఫీజులు కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. మరి దీనిపై ఓవరాల్గా ఒక రెండు రోజుల్లో ప్రభుత్వం అప్డేట్ వస్తుందని మనకు వార్తలు ఉన్నాయి. మరి ఏది ఏమైనా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క కోరికను, డిమాండ్ను, అంటే విద్యార్థులకు సీట్ల కోసం ఉన్న డిమాండ్ దృష్టిలో పెట్టుకొని ఈ సీట్లను ఖచ్చితంగా ఈ సంవత్సరమే ఒక ప్రత్యేక కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ చేయాలని చాలామంది విద్యార్థుల యొక్క పేరెంట్స్ కోరుకుంటూ ఉన్నారు. మన కేఆర్ గైడెన్స్ కూడా ఈ విషయంలో ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది. ఈ విషయంపై వీలైనంత త్వరలో తేల్చి విద్యార్థుల యొక్క మరియు తల్లిదండ్రుల యొక్క డౌట్స్ను క్లారిఫై చేసే విధంగా ప్రభుత్వ నిర్ణయం తీసుకొని సానుకూల నిర్ణయం వెలువడాలని చెప్పేసి విద్యార్థుల తరపున కేఆర్ గైడెన్స్ కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటుంది. ఒక పాజిటివ్ నిర్ణయం రావాలి. సీట్ రాని ఎంతోమంది విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి అలాంటి తరుణంలో మీరు ఈ కాలేజీ ఈ సీట్లైనా సీట్ రాని వాళ్ళకి కేటాయిస్తే ఖచ్చితంగా వారి యొక్క భవిష్యత్తులో వన్ ఇయర్ వేస్ట్ కాకుండా అవుతుంది. కాబట్టి ఈ విషయంపై గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఒక పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఒక సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.